కులగణనపై మీ వైఖరి ఏమిటో? కులగణన ఖచ్చితంగా చేయాల్సిందే. కాంగ్రెస్ అధిష్టానం రాహుల్ గాంధీ గారు కూడా హామీ ఇచ్చినారు, ఖచ్చితంగా కులగణన చేసే తీరుతామన్నట్టుగా. సో ఖచ్చితంగా ఈనాడు బీసీల ఓట్ల శాతం ఎంత ఉంది, అసలు బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఖచ్చితంగా ఈ లెక్క తేలాల్సిందే. లేదంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇక మూటముల్ల చదువుకోవాల్సిందే. రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా ఖచ్చితంగా సభలలో హామీ ఇచ్చినారు, కులగణన ఖచ్చితంగా బీసీ ఓట్ల శాతం ఎంతవరకు ఉంది ఖచ్చితంగా తేలాల్సిందే. ఈనాడు కొంతమంది రాజకీయ నాయకులకి ఉచ్చ ఉచ్చ పడుతుంది. బీసీలందరూ వన్ సైడ్ వార్లాగైతే ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి అవ్వడము, బీసీలు అధిక మెజార్టీలో రాజకీయంలో పాల్గొనడము, బీసీ రిజర్వేషన్ రావడం వస్తాయని చెప్పేసి బీసీలను తొక్కేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి. అదే విధంగా ఉంటేనే బాగుంటుంది. లేదంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తట్టా బుట్టా చదువుకొని పోవాల్సిందే. ప్రజలు ఇంకా ఊరుకునే పరిస్థితి లేదు. దేశవ్యాప్తంగా కులగణన చేయాలి, చేస్తామన్న కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ చేసిన ప్రకటన పట్ల బీజేపీ, బీఆర్ఎస్, టీడీపీ వారితో దోస్త్ మేరా దోస్త్ అన్న పార్టీల వైఖరి ఏమిటని అన్ని వర్గాల ప్రజలు నిలదీస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ కామారెడ్డిలో విడుదల చేసిన వెనుకబడిన తరగతుల బీసీ డిక్లరేషన్ కూడా అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను ఇప్పుడున్న 23% నుంచి 43%కి పెంచుతామని హామీ ఇచ్చింది. ఇప్పుడున్నటువంటి బీసీల రిజర్వేషన్ల శాతం 23 నుంచి 42%కి పెంచుతామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఇచ్చిన మాట, ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా నెరవేర్చుకోవాలి. లేదంటే పార్టీని నమ్మే ప్రసక్తి లేదు తెలంగాణ రాష్ట్రంలో. కాంగ్రెస్ వైఖరిలో ఏమీ మార్పు రాలేదు, రావడానికి కూడా ఆస్కారం ఉండదని ఆ పార్టీ వర్గాలు బాహటంగా చర్చించుకుంటున్నది గమనార్హం. వెనుకబడిన వర్గాల ఓట్లు కావాలి, సీట్లు మాత్రం మాకే కావాలి అని నీచ బుద్ధిలో ఉన్న నాయకత్వం వల్లనే బీజేపీ, బీఆర్ఎస్, టీడీపీలు వారి సోపతి పార్టీలలో కొన్ని వర్గాలు కులగణన చేపట్టే విషయంలో వారి వైఖరి చెప్పడానికి ఎందుకు మీనమేషాలు లెక్కిస్తున్నారని బీసీ వర్గాలు మండిపడుతున్నారు. ఖచ్చితంగా ముంగట ఒక మాట వెనుకో మాట ఉంటారు కొంతమంది రాజకీయ నాయకులు. డ్రామాలు ముంగట యాక్టింగ్ చేస్తారు, కానీ వెనుక పోయినాక తొక్కేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో ఈనాడు తొక్కినా కానీ ఇంకా పైకి లేచేటటువంటి, ఇంత ప్రెజర్తోనే తొక్కినా కానీ ఒక బాల్ మనం తీసుకుంటే ఎగ్జాంపుల్ కింద కొడితే అంతే ప్రెజర్తో బయటకు వస్తుంది. సో ప్రజలు ఇన్ని రోజులు అణిగి మణిగి అణిగి మణిగి అణిగి మణిగి ఉన్నారు, కానీ ఇప్పుడు ఇంకా ఆ ఓపిక నశిస్తే మాత్రం తట్టుకునేటటువంటి ప్రయత్నాలు రాజకీయ పార్టీలు చేయొద్దు. సో ముందే దాన్ని కులగణన చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. రాహుల్ గాంధీ గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేర్చుకోవాలి.